vanara sahayam 1955 నాటి chandamama katha. ఒక పట్టణంలో ఒక పేదరాలు ఉండేది. ఆమె భర్త చాలా మంచి పేరు తెచ్చుకున్నాడు. కానీ దమ్మిడి కూడా వెనక వేయకుండా తన భార్యను కుమారుణ్ణి కడు బీద స్థితిలో ఉంచి చనిపోయాడు. అతని కొడుకు పేరు నిద్రమొహం రంగడు. తండ్రి పోయేసరికి రంగడికి 15 ఏళ్ళు. కానీ వాడికి కూర్చున్న చోటు నుంచి కదిలే ఓపిక ఉండేది కాదు. మన్ను తిన్న పాము. వాడు ఎప్పుడు చూసినా పడుకుని నిద్రపోతూ ఉండేవాడు. లేచి తిరుగుతూ ఉండగా, ఏదైనా పని చేస్తుండగా వాడిని చూసిన వారు ఎవరూ లేరు. వాడిని దేవుడు అట్లా సృష్టించాడు, ఏం చేస్తాం అనుకుని రంగడి తల్లి వాడిని రొస్టు పెట్టకుండా తానే నాలుగిళ్ళు తిరిగి దొరికిన కూలీ చేసుకుని ఆ డబ్బులతో తన పొట్ట తన కొడుకు పొట్ట నింపుకుంటూ ఉండేది. రంగడు తల్లి లేపినప్పుడు లేచి అన్నం తిని మళ్ళా పడుకుని నిద్రపోయేవాడు. రంగడి ఇంటి పొరుగునే ఒక వర్తకుడు ఉండేవాడు. ఆయన పేరు వరహాల శెట్టి. ఆయన వర్తకం మీద చీనాకు పోతున్నాడని రంగడి తల్లి విన్నది. అదృష్టవశాత్తు ఆమెకు అప్పుడే నెల జీతం ముట్టింది. అందులో 5 వెండి కాసులు తీసి రంగడికిచ్చి ఆవిడ, నాయనా, వీటిని వరహాల శెట్టికిచ్చి తిరిగి వచ్చేటప్పుడు చీనా నుంచి ఇది పెట్టి ఏదన్నా సరుకు తెచ్చిపెట్టమను, దానితో నువ్వు వర్తకం చేసుకొని బతుకుదువు కానీ అన్నది. తల్లి పోరగా పోరగా రంగడు ముక్కుతూ మూలుగుతూ లేచాడు. ఆవలించాడు. తల్లి దగ్గర 5 కాసులు తీసుకొని నిద్రమత్తుగా నడుస్తూ వరహాల శెట్టి వద్దకు వెళ్ళి తల్లి చెప్పిన 4 ముక్కలు చెప్పాడు. రంగడిని చూస్తే వరహాల శెట్టికి జాలి వేసింది. ఆ కొద్ది డబ్బుతో ఈ రంగడు వర్తకం చేసేదేమిటి, బాగుపడేదేమిటి? ఈ సంగతి తెలిసి కూడా దయాగుణం గలవాడు కావడం చేత వరహాల శెట్టి అలాగే నాయన అంటూ 5 వెండి కాసులు తీసుకున్నాడు. రంగడు మళ్ళీ ఇంటికి తిరిగిపోయి హాయిగా పడుకొని నిద్రపోయాడు. వరహాల శెట్టి తోటి వర్తకులందరినీ కలుపుకొని ఓడ మాట్లాడుకొని మంచి ముహూర్తం నిర్ణయించి లంగరు ఎత్తించాడు. అదృష్టవశాత్తు దారి పొడుగునా గాలి అనుకూలించింది. ఓడ రేవు పట్టిన చోటల్లా వర్తకులకు క్రయ విక్రయాలు బాగా సాగాయి. చివరకు ఓడ చీనా దేశం చేరింది. అక్కడ వర్తకులందరూ తాము తెచ్చిన సరుకులు పూర్తిగా అమ్మేసి మారుబేరానికి చీనాంబరాలు, దంతపు సామాన్లు, రత్నాలు మొదలైనవి ఎవరి శక్తి కొద్దీ వారు కొనుక్కున్నారు. మళ్ళీ ఓడ తిరుగు ప్రయాణమైంది. 10 రోజులు గడిచాక వరహాల శెట్టికి అకస్మాత్తుగా రంగడిచ్చిన 5 వెండి కాసుల మాట జ్ఞాపకం వచ్చింది. అది పెట్టి ఏదైనా సరుకు కొని తెచ్చిపెట్టమన్నాడు రంగడు. వర్తకం హడావుడిలో శెట్టి ఆ విషయమే మర్చిపోయాడు. పోనీ తాను కొన్న వాటిలో ఏదైనా రంగడికిద్దాము అంటే అంత చౌక వస్తువు ఏదీ లేదు. వరహాల శెట్టి మిగిలిన వర్తకులతో ఓడను మళ్ళా చీనాకు తీసుకుపోదాం, ఇలా నా వల్ల పొరపాటు జరిగింది అన్నాడు. వారెవరూ అందుకు ఒప్పుకోక, కావలిస్తే మేమంతా తలా ఒక 5 మొహరీలు చందా వేసుకుని ఆ కుర్రవాడికి ఇచ్చుకుంటాం, ఓడ మాత్రం వెనక్కు తిప్పవద్దు అన్నారు. కొన్నాళ్ళు గడిచాక ఓడ తూర్పు దీవుల్లో ఒక రేవు చేరుకున్నది. ఓడ దగ్గరికి భిక్షగాళ్ళు చాలామంది వచ్చారు. వారిలో ఒకటి వెంట 3 కోతులున్నాయి. అందులో 2 చలాకీ అయినవి. యజమాని ఏ ఆట ఆడమంటే ఆ ఆట ఆడగలవి. మూడో కోతి ముసలిది. దానికి ఒక్క ఆట వచ్చినట్టు కనపడలేదు. మిగిలిన 2 ఆడుతుంటే అది దిగులు మొహం పెట్టి సముద్రం మీదకి చూస్తూ కూర్చుంది. ఆ కోతులను చూస్తుంటే వరహాల శెట్టికి ఒక ఆలోచన వచ్చింది. రంగడిచ్చిన 5 వెండి కాసులతో ఒక కోతిని కొనుక్కుపోయి ఇస్తే తన బాధ్యత తీరిపోతుంది అనుకున్నాడు శెట్టి. అబ్బి, ఆ కోతుల్లో ఒకటి అమ్ముతావా? 5 కాసులు ఇస్తాను అన్నాడు శెట్టి కోతులాడించేవాడితో. ఈ ముసలి కోతిని తీసుకోండి బాబు అన్నాడు వాడు. పడుచు కోతిని ఎవరాదురా అన్నాడు శెట్టి. వాటిని 100 కాసులకు కూడా ఇవ్వను బాబు, అవే నా బతుకు తెరువు. ఈ ముసలి మొద్దును 5 కాసులకు కొన్నాను. తిండి దండగే తప్ప ఒక్క ఆట రాదు, నేర్పినా నేర్చుకోదు. దాన్ని తీసుకోండి బాబు అన్నాడు కోతలాడించేవాడు బతిమాలుతూ. చేసేది లేక వరహాల శెట్టి ముసలి కోతిని కొని ఓడ ఎక్కాడు. అది కూడా రంగడిదాడిదిగానే కనపడింది. తిండి తినేటప్పుడు తప్ప మిగిలిన అన్ని వేళలా కునికిపాట్లు పడుతూ ఉండేది. దాన్ని కట్టివేసే అవసరం కూడా లేకపోయింది. మరికొంతకాలానికి ఓడ ముత్యాల దీవి చేరింది. ఈ దీవి చుట్టూ సముద్రంలో ముత్యపు చిప్పలు దొరుకుతాయి. ఈ దీవిలో ఉండే పల్లెవాళ్ళు వర్తకులు వచ్చినప్పుడు నీటిలో ఈది ముత్యపు చిప్పలు పట్టుకువచ్చి చౌకగా అమ్ముతుంటారు. వర్తకుల అదృష్టాన్ని బట్టి ఒక్కొక్కసారి ఒక్కొక్క వర్తకుడికి ముత్యపు చిప్పల్లో పెద్ద పెద్ద ముత్యాలు దొరుకుతాయి. అదృష్టం లేని వారికి ముత్యపు చిప్పల వెల కూడా గిట్టదు.
ఈ ఓడ ఈ దీవికి వచ్చింది ముత్యపు చిప్పల కోసమే. ఓడ రేవు చేరగానే పల్లె కుర్రవాళ్ళు కేకలు వేసుకుంటూ పరిగెత్తుకుంటూ వచ్చి నీళ్లలో దూకారు. అంతదాకా మంతున్న పాములాగా కూర్చొని ఉండిన కోతి ఈ కుర్రవాళ్ల కేకలు విని ఒక్క దూకున ఓడలో నుండి సముద్రంలోకి దూకింది. పాపం రంగడికి కోతి కూడా దక్కదు కాబోలు అని వరహాల శెట్టి భయపడ్డాడు. కానీ కొద్దిసేపట్లో ఆ కోతి రెండు చేతుల ముత్యపు చిప్పలు రొమ్ముకు అదిమి పెట్టుకుని ఈదుతూ వచ్చింది. ఓడలోకి ఎక్కి వాటిని ఒక చోట పెట్టి మళ్ళీ సముద్రంలోకి దూకింది. చూస్తుండగానే అది దాదాపు ఒక 100 ముత్యపు చిప్పలు తెచ్చి పోగు పెట్టింది. మిగిలిన వర్తకులు ఎవరికి తోచినన్ని ముత్యపు చిప్పలు వారు కొనుక్కున్నారు. ఏ ఒక్కరికి 2-3 ముత్యాలు మించి దొరకలేదు. అవైనా చాలా చిన్నవి. కొందరు అదృష్టహీనులకు ఒక్క ముత్యము దొరకలేదు. కానీ కోతి తెచ్చిన ముత్యపు చిప్పలలో అనేక పెద్ద ముత్యాలు, చిన్న ముత్యాలు దొరికాయి. దీనికి కారణం ఉన్నది. ఆ ముసలి కోతి ఒకప్పుడు ఈ ముత్యాల దీవి మీదనే ఉండేది. దీని యజమాని ఒక పల్లెవాడు. దీనికి ముత్యపు చిప్పలు పట్టుకురావడం నేర్పాడు. కొంతకాలానికి వాడు చనిపోయాడు. తర్వాత దీన్ని ఏ పడవ కళాసో పట్టుకొని కొంతకాలం పెంచారు. అది అస్తమానం నిద్రమత్తుగా ఉండడం చూసి దాన్ని మరొక దీవులో కోతలాడించుకునేవాడికి చౌకగా అమ్మారు. అదే ఇప్పుడు రంగడి సొత్తయి అప్పుడే వాడికి ఒక నిధి పోగు చేసి పెట్టింది. కోతలు నాటించేవాడు ఈ కోతిని తన వద్ద ఇంతకాలం ఉంచుకొని కూడా దాని విలువ తెలుసుకోలేకపోయాడు. వరహాల శెట్టి రంగడి ముత్యాలన్నీ భద్రంగా దాచి తన పట్టణం చేరగానే వాటిని రంగడికి ఒప్పచెప్పాడు. అన్నమాట ప్రకారం వర్తకులంతా రంగడికి తలా 5 బంగారు మొహర్లు ఇచ్చుకున్నారు. ఆ సొమ్ముతో రంగడు చక్కని మేడ కట్టించుకొని ముత్యాల అమ్మకంతో చాలా ధనవంతుడైనాడు. ముత్యాల దీవి చూడగానే కోతికి మత్తు వెళ్ళినట్టే చేసేందుకు పని కనపడగానే రంగడికి మత్తు కూడా వదిలింది. అతను ఏడాదికోసారి తన కోతిని తీసుకుని ఓడ మీద ముత్యాల దీవికి వెళ్ళేవాడు. ముత్యపు చెప్పలు దొరికినన్ని తీసుకొని తిరిగి వచ్చేవాడు. బోల్డన్ని ముత్యాలు దొరికేవి. ఈ విధంగా రంగడు కొద్ది కాలంలోనే గొప్ప ధనికుడై పెళ్లి చేసుకుని చాలా కాలం సుఖంగా బతికాడు.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ మిత్రులకు కూడా షేర్ చేయండి. మా ఛానల్కి మొదటిసారి వచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేయండి. మా ఛానల్లో అప్లోడ్ చేసే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you friends, thank you very much for watching this video. Bye bye.